హాయ్ అండి, ఆనపకాయ కర్రీ చేసాను నేను. అది ఎలా చేసినా చూపిస్తాను అండి. ఈ రౌండ్ ఆనపకాయ అంటే అసలు చాలా ఇష్టం అండి. మా దగ్గర దొరకదు, చాలా కాలానికి దొరికింది. ఇది ముందు కాయని పీల్ చేసేసుకోవాలి. లేతగా ఉంటే నేను తొక్క కూడా వేసేస్తానండి. ఇది లేతగానే ఉంది. ఒక్కసారి తొక్క కూడా సాంబార్లో కూడా తొక్కతోనే వేసేస్తాను. ఆనపకాయని సన్నగా కట్ చేసుకోవాలి. అసలు మా దగ్గర ఇవి దొరకవండి. ఎన్నో రోజులకి మా దగ్గర మా కూరగాయల వాళ్ళ దగ్గర వచ్చినాయి ఈ రెండు కాయలు. ఒకటి తీసుకున్నాను నేను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి ఆనపకాయ ముక్కలన్నీ. టేస్ట్ అయితే కమ్మగా ఉంటుంది ఇది. ఎవరైనా ఇష్టంగా తింటారండి ఇలా చేసుకుంటే. ఆనపకాయతో కర్రీ ఎవరికైనా బాగానే ఉంటుంది. నేనైతే ఇలా సన్నగా కట్ చేసేసి ఈజీగా చేసేస్తాను అండి. అన్ని ముక్కలు ఇలా కట్ చేసేసుకుని కుక్కర్లో వేసేస్తాను. నీరు వస్తుంది కదండి దీనిలో, బాగా నీరు వస్తుందండి. లేతకాయ అయితే ఇంకెక్కువ నీరు వస్తుంది. ఇది కూడా దీనికి కూడా నీరు బాగానే వచ్చింది. ఒక 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా కారం వేసుకోకూడదండి. ఎంత మనకి ఎంత తింటామంటే అంత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి చిన్న ముక్కలు కట్ చేసుకుని. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా చూసండి ఒక స్పూన్ అలా వేసుకోవాలి. పాలు పోసుకోవాలండి. ఒక మనం టీ తాగే కప్పుడు అన్ని పాలు పోసుకోవాలి చిక్కటివి. అలా కొద్ది కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే అండి కరివేపాకుతో కూడా సొరకాయ కూర చాలా బాగుంటుంది. స్మెల్ బాగా వస్తుందండి కూర అయితే. కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చండి కొత్తిమీర, లేకపోతే లేదు. నేనైతే ఒక 5 విజిల్స్ అలా వేయించాను. చూసుకునండి, మనకు తెలుస్తుంది కదా సొరకాయ 5 విజిల్స్ వేస్తే మరి మెత్తగా ఉడికిపోతుంది. కొద్దిగా ఇలాగా పప్పు గుత్తితో కలబెట్టినట్టు చేసానండి. మరి ఇలా ముక్కలు ముక్కల కింద లేకుండా కలబెట్టినట్టు చేశాను. దీన్ని తాలింపు పెట్టేసుకోవటమేనండి. మనకి చపాతీలోకైనా జొన్న రొట్టెలలోకైనా అన్నంలోకి చాలా బాగుంటుంది ఇది. ఎవరైనా తింటారండి.
ఎవరైనా ఇష్టంగా తింటారు. ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మంచిగా ఏగాలండి చిటపట్లాడుతూ. కొద్ది జీలకర్ర వేసుకున్నాను, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసానండి. కరివేపాకు ఇందులో తాలింపులు ఎక్కువ వేసుకోక్కర్లేదు. మనం ఈ సొరకాయ ఉడికించేటప్పుడు వేసేసుకుంటే అండి చాలా తాలింపు పెట్టేటప్పుడే చాలా మంచి వాసన వస్తుంది సొరకాయ కూర. చపాతీలోకి అయితే ఎంత కూర అయినా తినేయచ్చండి, రైస్లో కూడా. ఇలా మీరు ఈజీగా ఒకసారి చేసుకుని చూడండి. అందరికీ తెలిసిందే, ఎవరైనా తెలియని వాళ్ళు చేసుకుంటారనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. నీరు వచ్చేస్తుంది, చాలా నీరు వచ్చేస్తుందండి, బాగా లేతకాయి. అందుకని పాలు చూసుకుని పోసుకోవాలి. సగము అలా టీ కప్పుడు నేను కొంచెం చిన్న గ్లాస్ పోసానండి, అందులో సగం పోసుకుంటే సరిపోతుంది. టీ తాగే కప్పుడు అన్నీ అయితే సరిపోతుందండి. ఉప్పు చూసుకుని సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. కారం అంతే అండి, అసలు ఎర్ర కారం వేయకూడదు, ఈ పచ్చిమిర్చి కారంతోనే బాగుంటుంది కర్రీ. నేనైతే కొద్దిగా కరివేపాకు వేసాను. తర్వాత సొరకాయ కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. అన్ని కూరగాయల్లోకి సొరకాయ కూడా హెల్త్కి మంచిది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.